నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. హోరాహోరీగా సాగుతూ అంతిమ ఘట్టానికి చేరిన అమెరికా అధ్యక్ష ఎన్నికలు యావత్ ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తున్నాయి. అభ్యర్థులు ట్రంప్, బైడెన్ ప్రతి అడుగు అత్యంత నిశితంగా గమనిస్తున్నారంతా. అంతర్జాతీయ సమాజం మాట అలా ఉంచితే అసలు సగటు అమెరికన్ ఈ ఎన్నికల్ని ఎలా చూస్తున్నాడు? ఎవరు ఎవరి వైపు మొగ్గు చూపే అవకాశం ఉంది? ఈ విషయంపై ఈటీవీకి ఇచ్చిన ఆన్లైన్ ఇంటర్వ్యూలో కీలక విషయాలు పంచుకున్నారు తానా ప్రెసిడెంట్ జైశేఖర్ తాళ్లూరి. అమెరికా అధ్యక్ష ఎన్నికల ముందస్తు సర్వేల్లో డెమోక్రట్ అభ్యర్థి బైడెన్ ముందున్నా తుది పోరులో ఏం జరుగుతుందో చెప్పలేమని అంటున్నారు. అధ్యక్ష ఎన్నికల్లో రెండు పార్టీలకు అనుకూల రాష్ట్రాల్లో పరిస్థితుల్లో మార్పు లేదని, బ్యాటిల్ స్టేట్సే తుది ఫలితాన్ని నిర్దేశిస్తాయని చెప్తున్నారు. అదే సమయంలో ఈసారి ఎన్నికల్లో భారతీయులు, ముఖ్యంగా తెలుగువారు కీలక పాత్ర పోషించనున్నారని తెలిపారు.
ప్రపంచంలోనే అత్యంత ముఖ్యమైన ఎన్నికకు సంబంధించి ఎన్నికల ప్రక్రియ ఇప్పటికే మొదలైంది. నవంబర్ 3వ తేదీతోటి ఎన్నికల ప్రక్రియ పూర్తవుతోంది. టెంపరితనంతో దుందుడుకుగా వ్యవహరించే రిపబ్లికన్ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ మరోసారి అధ్యక్షుడిగా ఎన్నికవుతారా, లేక డెమోక్రాట్ల అభ్యర్థి బైడెన్ విజేతగా నిలుస్తారా అన్నది సర్వత్రా ఆసక్తి రేకెత్తిస్తుంది. మన తెలుగు రాష్ట్రాలకు ఆసక్తి ఎందుకంటే ఈసారి ఎన్నికల్లో భారతీయులు, ముఖ్యంగా మన తెలుగువారు అత్యంత కీలకంగా మారనున్నారు. వీటన్నింటిపై మాట్లాడేందుకు మనకు ఆన్లైన్ ద్వారా న్యూయార్క్ నుంచి తానా ప్రెసిడెంట్ జయశేఖర్ తాళ్ళూరి అందుబాటులో ఉన్నారు. అమెరికా అధ్యక్ష ఎన్నికకు సంబంధించి అక్కడ జరుగుతున్న ప్రాసెస్కి సంబంధించి మరిన్ని వివరాలు ఆయన మాటలను తెలుసుకుందాం. నమస్తే జై గారు.
నమస్కారం అండి.
అమెరికా ఎలక్షన్ ప్రాసెస్ మొదలైంది. ఇప్పటికే చాలా రాష్ట్రాల్లో ఓటింగ్ కూడా జరుగుతూ ఉంది. అమెరికా ఎలక్షన్ అంటే కేవలం అమెరికాకి సంబంధించిందే కాదు, ప్రపంచంలో చాలా దేశాలు కూడా ప్రభావితమవుతాయి. అత్యంత శక్తివంతమైన దేశం అది. ఇప్పుడు ఎలక్షన్ ప్రాసెస్ ఎలా నడుస్తుంది అక్కడ?
చాలా రాష్ట్రాల్లో ఎలక్షన్ ప్రాసెస్ మొదలైందండి. పీపుల్ వెళ్ళి వాళ్ళ ఓట్లని వేసుకుంటున్నారు. చివరిగా నవంబర్ 3వ తారీఖు నాడు ఫైనల్గా ఎలక్షన్ ఓటింగ్ పూర్తవుద్ది. ఎప్పుడూ కూడా అమెరికా ఎలక్షన్ అంటే మనకి బయట ఇండియాలోనే ఎక్కువ మీడియా హడావిడి ఉంటుందేమో, చాలా తక్కువగానే ఉంటుంది అమెరికాలో. మీరు ఓటింగ్ పోలింగ్ శాతం కూడా చూసినా కూడా గత ఎన్ని ఎలక్షన్లో కూడా 55% కన్నా ఎక్కువ ఎప్పుడు పోల్ అవ్వనమాట. జనరల్గా ఈ ఎలక్షన్ ప్రాసెస్ అంతా ఒక ప్రెసిడెంట్ దీని మీదే కొంత జనాలందరికీ ఎవరు గెలుస్తారు ఏంటి అన్న ఒక ఆలోచన ఉంటుంది తప్పించి మిగతా ఎలక్షన్లో మనకి ఇండియాలో ఉన్నంత ఆసక్తి అయితే ఉండదని నా ఉద్దేశం అండి. ఎందుకంటే చాలా మందికి ఇక్కడ వాళ్ళ ఏరియాలో కాంగ్రెస్ మెన్ అంటే 530 మంది ఉంటే కాంగ్రెస్ అమెరికా మొత్తానికి వాళ్ళ ఏరియాలో కాంగ్రెస్ మెన్ ఎవరో వాళ్ళకి పూర్తిగా తెలియదు.
ఓ
ఎంతమంది సెనేటర్లు ఉంటారు, వాళ్ళు స్టేట్కి ఇద్దరు ఉంటారు. చాలా మంది ఆ ఇద్దరు సెనేటర్ల పేరు చెప్పడం కూడా అంత అంటే అంత రోజు మన జీవితాలని అవి అంత ఎఫెక్ట్ చేయట్లే రాజకీయాలు. ఎందుకంటే ఇక్కడ సిస్టమ్ అంత స్ట్రాంగ్గా ఉంది. ఈసారి మాత్రం ఒక ప్రత్యేకమైన ఆసక్తిగా నెలకొంది. ఎలక్షన్ ఫేవర్ అంతా కూడా డెమోక్రాట్స్కే ఉందని కనపడుతుంది.
అంటే పోయినసారి మనం అబ్జర్వ్ చేస్తే ప్రీపోల్ సిచ్యువేషన్ అంతా కూడా డెమోక్రాట్స్కి చాలా ఫేవర్గా ఉంది, ఆల్మోస్ట్ హిలరీ క్లింటన్ గెలుస్తుంది అనే ప్రచారం జరిగింది. ఇండియాలో అయితే ఆవిడే గెలుస్తుంది అనేటువంటి అభిప్రాయం వ్యక్తమైంది. కానీ అనూహ్యంగా ఎలక్షన్ టైంకి వచ్చేసరికి అమెరికన్స్ చాలా కన్జర్వేటివ్గా బిహేవ్ చేశారు అనేటువంటి అభిప్రాయం మనకి రిజల్ట్ ద్వారా తెలిసింది. ఈసారి ఎలా ఉంది? ఎందుకంటే ఈసారి ఈ 4 ఏళ్లలో ట్రంప్ ఎలా ఉంటారు అనే విషయాన్ని అమెరికన్స్ చూశారు. చూసిన తర్వాత ఈసారి ఎలా ఉండబోతుంది అనేది మీ అంచనా?
Last time multi racial votes అన్నీ కూడా హిలరీ క్లింటన్కి వస్తాయి అనుకున్నారు. అలాగే ఇక్కడ సబర్బన్ మామ్స్ అంటారు, అంటే అందరూ సెటిల్ అయ్యి ఊరు చివరికి వచ్చి సిటీల బయటకు వచ్చి సెటిల్ అవుతారు అన్నమాట. వీళ్ళందరూ ఈ సబర్బన్ మామ్స్ ఆడవాళ్ళు, వీళ్ళందరూ కూడా హిలరీ క్లింటన్కి సపోర్ట్ చేస్తారనుకున్నాం. కానీ అది జరగలేదు. దానికి సెవరల్ రీజన్స్ ఉండొచ్చు. ముఖ్యంగా ఏంటంటే ట్రంప్ కలిసి వచ్చిన అంశం ఏంటంటే ఆయన ట్రెడిషనల్ పొలిటీషియన్ కాదు, ఈయన ఒక బిజినెస్ పర్సన్, బిజినెస్ ఎలా చేయాలో తెలుసు.
ఓకే.
ఆ అడ్వాంటేజ్ తోటి ఆయన గెలవటం కూడా జరిగింది. అసలు మామూలుగా చూస్తే పోల్స్ అన్ని మీడియా అంతా కూడా రిపబ్లికన్స్కి ఆపోజిట్గా, అంటే ఎస్పెషల్లీ ట్రంప్కి ఆపోజిట్గా ఉంది. కానీ చివరికి వచ్చేసరికి ఆల్మోస్ట్ 10-12 పాయింట్లు డౌన్లో ఉన్న ఆయన 270 వస్తాయా రాదో అనుకున్నది అది సుమారుగా 306 ఎలక్టోరియల్ ఓట్స్ తోటి ఆయన గెలవటం జరిగింది. ఈసారి కూడా బైడెన్ లీడ్లో ఉన్నట్టు కనపడుతుంది అన్ని స్టేట్స్లో 2 సార్లు. కానీ దీనికి డెఫినెట్గా అలా అవుద్ది అని మనం చెప్పలేము, ఎందుకంటే చివరి నిమిషంలో ఏదైనా జరగవచ్చు. స్పెషల్లీ మొన్న ట్రంప్ చేసిన విధానాల్లో కొన్ని జనాలందరూ ఆసక్తికరంగానే అనుకుంటున్నారు. ఏంటంటే ఒకటి, ఎకానమీని చాలా బాగా ఇచ్చేశాడు. ఇంత కోవిడ్ టైంలో కూడా ఎకానమీని సస్టైన్ చేయటం అనేది ఒకటి.
అయితే లాస్ట్ పోయినసారి ఎన్నికల్లో కొన్ని పర్టిక్యులర్ స్టేట్స్, కొన్ని రాష్ట్రాల్లో ట్రంప్కి చాలా అనూహ్యంగా వన్ సైడెడ్ మెజారిటీ వచ్చింది. ఇప్పుడు ఏ ఏ రాష్ట్రాల్లో ఎవరికి పరిస్థితి ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? పోయినసారి ట్రంప్కి బాగా మెజారిటీ వచ్చిన రాష్ట్రాల్లో పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది?
ఎప్పుడు కూడా మిడ్ వెస్ట్ మిడ్ వెస్ట్ రాష్ట్రాల్లో రిపబ్లికన్స్ రెడ్ స్టేట్స్ అంటారండి, వాటికి డెఫినెట్గా రిపబ్లికన్స్ ఉంది. అలాగే కోస్టల్ స్టేట్స్ తీసుకుంటే ఎక్కడైతే ఈ కోస్టల్ న్యూయార్క్ అవ్వచ్చు, అటు కాలిఫోర్నియా అవ్వచ్చు, మెయిన్ స్టేట్స్, ఇవన్నిటికీ మనకు వచ్చి ఇమిగ్రెంట్స్ వచ్చి సెటిల్ అవుతూ ఉంటారు.
అవును.
ఆ ఇమిగ్రెంట్స్ సెటిల్ అయిన ఎక్కువ అక్కడ డెమోక్రాట్స్కి లీడ్ ఉంది.
Okay
కాలిఫోర్నియాలో 55 ఎలక్టోరియల్ ఓట్స్ ఉన్నాయి, అలాగే 30 ఓట్ల దాకా న్యూయార్క్లో ఉన్నాయి. ఈ పెద్ద పెద్ద స్టేట్స్. అలాగే Illinois is another state, పెద్ద స్టేట్, దాంట్లో కూడా డెమోక్రాట్స్ లీడింగ్లో ఉన్నారు.
okay
ఇవన్నీ మామూలుగా ఎప్పుడు కూడా ఈ ఎవరు వేసినా వేయకపోయినా కూడా జనరల్గా ఈ మిడ్ వెస్ట్లో చాలా స్టేట్స్, ఈ కోస్టల్లో ఈ స్టేట్స్ డెమోక్రాట్స్కి రిపబ్లికన్స్కి అవి పంచుకొని వచ్చేస్తూ ఉంటాయి. ఎప్పుడు కూడా బ్యాటిల్ గ్రౌండ్ స్టేట్స్లోనే మనం ముఖ్యంగా ఫోకస్ చేయాలి.
okay
last time Ohio కానీ, పెన్సిల్వేనియా కానీ, మిషిగన్ కానీ, ఇవన్నీ కూడా ఏంటంటే అనూహ్యంగానే చివరి నిమిషంలో రిపబ్లికన్స్కి రావటం, ట్రంప్ గెలవటం జరిగింది. ఇప్పటి వరకు ఒహాయో గెలవకుండా ఏ రిపబ్లికన్ ప్రెసిడెంట్ కూడా వైట్ హౌస్కి వెళ్ళలేదు. ఒహాయో is ఒక ఇంపార్టెంట్ స్టేట్ అండి.
okay
Pennsylvania another important state, Florida important state, Michigan important state, తర్వాత నార్త్ కెరలైనా. ఇలా మనం చెప్పుకుంటూ పోతే ఇక్కడికి వస్తేనేమో నెవాడా ఒకటి, తర్వాత కొలరాడో, కొంచెం బిగ్ స్టేట్స్, వీటన్నీ ఉన్నాయి. అయితే ప్రెసిడెంట్ ట్రంప్ సుమారుగా ఒక 10 సార్లు నార్త్ కెరలైనాకి, పెన్సిల్వేనియాకి, ఒహాయోకి వెళ్ళటం జరిగింది తన ఈ ప్రెసిడెన్షియల్ టర్మ్లో. కానీ ఇక్కడ కొన్ని మనం చెప్పుకోవాలి ఏంటంటే, వైస్ ప్రెసిడెంట్ బైడెన్ పుట్టింది పెన్సిల్వేనియాలో.
ఓకే
ఆయన డెలవేర్కి సెనేటర్గా ఉన్నాడు, పనిచేశాడు 47 సంవత్సరాలు. ఆయనకు రాజకీయ అనుభవం ఉంది.
ఓకే
కానీ ఆయన ఎప్పుడు ఆల్వేస్ ఏమంటారంటే is the third senator from Pennsylvania అంటారు అనమాట.
ఓకే
సో ఎందుకంటే ఈ రెండు పక్క పక్క స్టేట్స్, ఆయన డెలవేర్లో సెనేటర్గా ఉన్నా కూడా పెన్సిల్వేనియాలో ఉండటం వలన.
okay
సో అది బైడెన్కి ఒక అడ్వాంటేజ్ ఉంది. అలాగే జాన్ కాసిక్ అని ఒహాయో గవర్నరు ఇంతకు ముందల 2 సార్లు రిపబ్లికన్ గవర్నర్ చేశాడు. ఆయనకు మంచి పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి. కానీ ఆయన ఈసారి డెమోక్రాట్స్ చేయటం జరుగుతుంది. అలాగే జాన్ మెకేన్ ఇంతకుముందు ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్గా పోటీ చేశాడు, రిపబ్లికన్ క్యాండిడేట్.
అవును అవును.
ఆయన వైఫ్ వచ్చి, ఆయన చనిపోయారు, వైఫ్ వచ్చి డెమోక్రాట్స్ సపోర్ట్ చేస్తుంది.
డెమోక్రాట్స్
సో వీటన్నిటిని చూస్తా ఉంటే ఇప్పుడున్న లీడ్ని బట్టి చూస్తా ఉంటే డెఫినెట్గా కూడా కొంతవరకు డెమోక్రాట్స్ లీడ్లో ఉన్నట్టు కనపడుతుంది.
అంటే ఏవైతే క్రూషియల్ స్టేట్స్ ఉన్నాయో అక్కడ డెమోక్రాట్స్కి ఎడ్జ్ కనపడుతుంది.
ఈ
క్రూషియల్ స్టేట్స్ ఏవైతే అనుకుంటా డిసైడ్ చేసే స్టేట్స్లో వాళ్ళకి ఎడ్జ్.
అంటే ఆల్మోస్ట్ 6-7% తేడాలో లీడ్లో ఉన్నారండి బైడెన్.
అవును
కానీ ఈ మిగతా వాళ్ళందరూ ఇప్పుడు ఏంటంటే ఈ స్టేట్స్లోనే చాలా మంది ఇమిగ్రెంట్స్ ఉన్నారు, మన వాళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ ఓట్లు కూడా ఎలా వెళ్తాయని అన్నది కూడా ఒక ఇంపార్టెంట్ పాయింట్ అనమాట.
ఓకే సార్, ఇప్పుడు ఇంతకుముందు మీరు చెప్పినట్లుగా లాస్ట్ టైము బిజినెస్ పీపుల్ ఎక్కువగా ట్రంప్ను సపోర్ట్ చేశారు అన్నారు. ఆయన అధికారంలోకి వచ్చారు. ఈ 4 ఏళ్ల పాలన ఎలా ఉంది? ఒకవేళ ట్రంప్ గెలిస్తే, మళ్ళీ గెలిస్తే ఏ అంశాలు ఆయన గెలుపుకు దోహదం చేస్తాయనుకుంటున్నారు? ఒకవేళ ఓడిపోతాడు అనుకుంటే వేటి వల్ల ఓడిపోయి, ఏ అంశాల వల్ల ఓడిపోయే అవకాశం ఉంటుంది?
ఆయన స్ట్రాంగెస్ట్ ఏంటంటేనండి, ఎకానమీ విషయంలో చాలా చక్కగా రియాక్ట్ అంటే డెవలప్ చేశాడు. ఇప్పటివరకు స్టాక్ మార్కెట్స్ కానీ, బిజినెసెస్ కానీ, అన్ఎంప్లాయ్మెంట్ రేట్ కానీ సోఫార్ చాలా బాగుంది అమెరికాలో. ఈ కోవిడ్ వచ్చాక కొంచెం, ఈ కోవిడ్ టైంలో కూడా ఈ ఎకానమీ సస్టైన్ అయినట్టు ఏ దేశంలో కూడా ఎకానమీ సస్టైన్ అవ్వలేదు. అది ఆయనకు ఒక స్ట్రాంగ్ పాయింట్. తర్వాత సెక్యూరిటీ, ఇంటర్నల్ కానీ బయట కానీ చాలా సెక్యూర్డ్గా ఫీల్ అవుతున్నారు.
ఓకే.
ఈవెన్ దో ఈ బ్లాక్ లైఫ్ మ్యాటర్స్ ఇదంతా జరిగినా కూడా ఆయన సెక్యూరిటీ విషయంలో అందరూ కూడా చాలా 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 స్ట్రాంగ్గా ఉన్నారు. తర్వాత ఇంకోటి చెప్పాలంటే ఫారిన్ పాలసీ. ఈ ఫారిన్ పాలసీ ఏంటంటే మీరు చూస్తే మొన్న చైనాని డీల్ చేసిన విధానం కానీ, తర్వాత ప్యారిస్ ఎన్వైరన్మెంట్ దీంట్లోంచి బయటకు వచ్చింది కానీ, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఫండింగ్ విషయంలో కానీ, ఇరాన్ న్యూక్లియర్ డీల్ విషయంలో కానీ, అంటే ఒక పొలిటికల్గా ఎక్కువగా ఆలోచించకుండా ఏది మంచిది అని అన్నది ఎక్కువ చూసిన విధానాన్ని జనాలు కొంచెం దాన్ని మెచ్చుకునే ఇది ఒకటి ఉంది. తర్వాత ఈయన బిజినెస్ ప్రో అండి. ట్యాక్సెస్ విషయంలో అంటే బిజినెసెస్లో జాబుల్ని ఎలా క్రియేట్ చేయాలి అనే ఎన్వైరన్మెంట్ని ఆయన ఒకటి స్ట్రాంగ్గా ఇది చేశాడు. అది అతనికి ఉన్న స్ట్రాంగ్ పాయింట్.
Okay.
తర్వాత ఇంకోటి చెప్పాలంటే జస్టిస్, క్రిమినల్ జస్టిస్ రిఫార్మ్స్ అన్నమాట. ఒకప్పుడు నల్లవాళ్ళ దగ్గర చిన్న డ్రగ్స్ ఉన్నా కూడా వాళ్ళని జైల్లో పెట్టడం ఇదంతా జరిగింది. ఆ రిఫార్మ్స్ ఒకటి బాగా తీసుకొని వచ్చాడు అనమాట. ఇంకొకటి ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే యునైటెడ్ నీగ్రో కాలేజ్ ఫండింగ్ అని చెప్పి దాన్ని ఏమంటారంటే black college and university funding అనమాట. దీనికి పర్మనెంట్ ఫండింగ్ ఇచ్చాడు. సేఫ్ ఆపర్చునిటీ ఎంప్లాయ్మెంట్ జోన్స్ అని క్రియేట్ చేశారు నల్ల వాళ్ళకి, టిమ్ స్కాట్ లీడర్షిప్లో సౌత్ కరోలినా సెనేటర్తో కలిపి. ఇవన్నీ ఆయనకి పాజిటివ్గా కలిసి వచ్చే అంశాలు అనమాట. ఇంతకు ముందల ఎలక్షన్ అప్పుడు ట్రంప్కి సపోర్ట్ చేసిన నల్లవాళ్ళు 8%.
ఓకే.
ఈసారి సుమారుగా 23% ఉండొచ్చు. ఎందుకంటే అందరికన్నా కావాల్సింది ఏంటంటే ఎంప్లాయ్మెంట్, డబ్బులు, ఇవన్నీ కూడా ఆయన క్రియేట్ చేశాడు కాబట్టి కనపడకుండా కూడా నల్లవాళ్ళు వేయొచ్చు అని అన్నది ఒక అభిప్రాయం ఉందండి. ఏదైనా జరగవచ్చు చివరి వరకు, but this is an assessment.
Okay.
ఇక ఓడిపోతే
సార్, ప్రెసిడెన్షియల్ డిబేట్ అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్ అమెరికన్ ఎలక్షన్ ప్రాసెస్లో. ఓవరాల్ అమెరికన్ పర్స్పెక్టివ్ ఏంటి దాని మీద, ప్రెసిడెన్షియల్ డిబేట్స్ మీద వాళ్ళు ఏమనుకుంటున్నారు? మేము మీడియాలో చూసేది వేరు, వాళ్ళు ఏమనుకుంటున్నారు?
మొదటి డిబేట్ చూసి చాలా సిగ్గుపడ్డారు, వీళ్ళిద్దరు అమెరికన్ ప్రెసిడెంట్లు అయ్యేదా అన్నది చాలా మంది అభిప్రాయం వ్యక్తం చేశారు. డిగ్నిటీ లేకుండా, ఒక డెకోరం లేకుండా ఒకళ్ళ మీద ఒకళ్ళు మాట్లాడుకొని ఆ మాట్లాడేది ఆపుకోలేక ఒకళ్ళు క్లౌన్ అని లేకపోతే ఇంకోటని మాట్లాడటం జరిగింది. కానీ రెండో చాలా బాగా జరిగింది రెండో డిబేట్.
అవును,
ఎందుకంటే ఈ ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఉందో the strict rules పెట్టి ఇద్దరికి 2 minutes 2 minutes మాట్లాడాలి, లేకపోతే మైక్ కట్ చేస్తామని చెప్పారు. సో అది రెండోది చాలా చక్కగా జరిగింది. ఎవరు ఏం చేయగలుగుతాము, ఏం చేశారు అని అన్నది వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయటం జరిగింది. దాంట్లో ఇద్దరికి సమానంగానే స్కోర్ చేశారని చెప్పుకుంటున్నారు ఇక్కడ.
ట్రంప్ అసలు తన ట్రంప్ కార్డు జనరల్గా చెప్పాలంటే ఆయన ప్రో బిజినెస్ అనేది మొదటి నుంచి అలాగే బిహేవ్ చేస్తున్నారు. రెండో మీటింగ్లో కూడా దాన్ని చాలా బాగా స్ట్రెస్ చేసినట్లు కనిపించింది. ఎందుకంటే అమెరికన్ రైట్స్ని ప్రొటెక్ట్ చేస్తామనేది కానీ, లేకపోతే బిజినెస్కి సంబంధించి కానీ అందరి రైట్స్ని ప్రొటెక్ట్ చేస్తామని చెప్పినట్లు కనిపించింది. ప్రధానంగా కొన్ని రాష్ట్రాలకు సంబంధించి ఏవైనా కానీ వాటికి ఎనర్జీకి సంబంధించినటువంటి ఇండస్ట్రీస్ మీద రిస్ట్రిక్షన్స్ తీసుకొస్తామని బైడెన్ చెప్పినప్పుడు ట్రంప్ కొంచెం అక్కడ లోకల్స్ ఫీలింగ్ని రెచ్చగొట్టినట్టుగా కూడా కనిపించింది. వాళ్ళు అలాగా నిర్ణయం తీసుకుంటారంట చూసుకోండి అనేటువంటి దాన్ని తనకు అడ్వాంటేజ్గా మలుచుకునే ప్రయత్నం కూడా కనిపించింది.
ఖచ్చితంగా బైడెన్ చెప్పినప్పుడు ఎనర్జీ పాలసీస్ గురించి, దాన్ని ఎన్వైరన్మెంటల్ దీని గురించి ఆయన మాట్లాడినప్పుడు డెఫినెట్గా ఆయన తీసుకొని వస్తానన్నప్పుడు ట్రంప్ మాట్లాడే విధానం ఎలా ఉంటుందండి, ఎదుటి వాళ్ళని బుల్లీ చేసినట్టే మాట్లాడుతూ ఉంటాడు ఆయన.
Yes yes
అది కాకపోతే నా ఉద్దేశంలో అయితే both of them presented very well what they want to do అన్నది క్లియర్గా వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది.
okay
ఈ ఫైనాన్షియల్గా బిజినెస్ దీని గురించి మాత్రం ట్రంప్ క్లారిటీ ఇచ్చాడు. ట్యాక్సెస్ విషయంలో కూడా హిస్టారికల్గా ట్రెడిషనల్గా కూడా రిపబ్లికన్స్ అనేవాళ్ళు బిజినెస్ ప్రోగా ఉన్నారండి.
yes
Democrats అనేవాళ్ళు ఎప్పుడు కూడా ఇమిగ్రేషన్ తర్వాత వచ్చి వీళ్ళ ఈ విషయంలో అంటే ఇమిగ్రేషన్లో కూడా మనం రెండు విధాలుగా మనం చెప్పుకోవచ్చు. లీగల్ ఇమిగ్రేషన్కి ఎప్పుడు కూడా Republicans బాగానే చేశారు.
Republicans yes.
Democrats ఏంటంటే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ కానీ, డ్రీమర్స్ గురించి కానీ, వీళ్ళందరి గురించి మా విషయంలో డెమోక్రాట్స్ ఎప్పుడు ఫర్గా ఉంటారు. అది వాళ్ళకున్న స్ట్రెంగ్త్. సో ఈ విషయాన్ని మాత్రం ప్రస్ఫుటంగా వాళ్ళు వ్యక్తం చేయడం జరిగింది మన డిబేట్లో కూడా.
So ఓట్ బ్యాంక్ని, మైగ్రెంట్స్లో ఓట్ బ్యాంక్ని పూల్ చేస్తున్నారనమాట డెమోక్రట్స్.
అవును, అవును,
సార్, ఎప్పుడు కూడా ఒక జనరల్ పర్సెప్షన్ ఏంటంటే అమెరికన్స్ అనేవాళ్ళు బాగా సెక్యూర్డ్గా ఉండాలని అనుకుంటారు. అంటే వాళ్ళ రైట్స్కి ఇబ్బంది కలుగుతున్నప్పుడు ఎంత ఫ్రీ కంట్రీయో అంత భయపడతారు అనేటువంటి ఒక జనరల్ పర్సెప్షన్ ఉంది. దాన్నే అడ్వాంటేజ్గా ట్రంప్ ఉపయోగించుకుంటున్నారు. అంటే నేటివ్ అమెరికన్స్ రైట్స్ ఇబ్బంది అవుతాయి, డెమోక్రాట్స్ వస్తే కనుక మైగ్రెంట్స్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు, నేటివ్ అమెరికన్స్ రైట్స్ ఇబ్బంది అవుతాయి అనేటువంటి ఒక వాదనని తెరపైకి తీసుకురావడం వల్ల వాళ్ళని ఏమైనా పోలరైజ్ చేస్తున్నారా, నేటివ్ అమెరికన్స్ని ఏమైనా పోలరైజ్ చేస్తున్నారా? ఆ ఫ్యాక్టర్ పనిచేస్తుందా?
డెఫినెట్గా ఇక్కడున్న అమెరికన్స్, నేటివ్ అమెరికన్స్కి అయితే స్పెషల్లీ మిడ్ వెస్ట్ అంతా కూడా వాళ్ళు చాలా జాగ్రత్తగా వాళ్ళు ఇదిగా ఉంటారు. వాళ్ళకి ట్రంప్ చేస్తే బాగుంటుంది అని అన్నది మాత్రం క్రియేట్ చేయగలిగాడు. ఆ సెక్యూరిటీని అయితే ఆయన క్రియేట్ చేయగలిగాడు. కాకపోతే మనం ఇది చేయాల్సింది ఏంటంటే ట్రంప్ మాట్లాడటం వరకే, ఆయన ఎలక్షన్ వరకే చేశాడు తప్పించి మిగతా అన్ని నేనేదో వచ్చి వాళ్ళని వేరు పెట్టడం అనేది మాత్రం నేను చూడలేదండి. డెఫినెట్గా 4 సంవత్సరాల్లో కూడా ఆయన ఓట్లని గ్యాదర్ చేయడానికి, పోలరైజ్ చేయడానికి మాత్రం డెఫినెట్గా ఆయన స్టేట్మెంట్లు, ఆయన విధానాలు మాత్రం ఉపయోగపడ్డాయి. కానీ ఆయన ఇంకా ఏ విషయంలో కూడా దాన్ని ఆ విధంగా అయితే ఆయన ఎగ్జిక్యూట్ చేయలేదు.
సార్, ఇప్పుడు మైగ్రెంట్స్ అనేవాళ్ళు దాదాపుగా అమెరికన్ జనాభాలో మోర్ దాన్ 50% అన్ని రకాల అన్ని దేశాల మైగ్రెంట్స్ అంతవరకు ఉంటారేమో, బహుశా అంతవరకు ఉండొచ్చేమో. వాళ్ళు ఎంత కీలకం కాబోతున్నారు? ముందుగా మన డిస్కషన్లో వచ్చినట్లుగా డెమోక్రాట్స్ మైగ్రెంట్స్ మీద ఎక్కువ ఆధారపడ్డారా? ఆ ఉద్దేశంతోనే కమలా హ్యారిస్ని వైస్ ప్రెసిడెంట్గా ప్రపోజ్ చేశారా?
తప్పకుండా అలాగనే చెప్పుకోవచ్చండి. ఇప్పుడు కమలా హ్యారిస్ని రెండు విధాలుగా వాళ్ళు చూశారు. ఒకటి మన ఇండియన్స్ నుంచి సపోర్ట్ రావాలని, తర్వాత నల్లవాళ్ళ నుంచి కూడా ఆవిడకి సపోర్ట్ వస్తుంది అని అనే ఉద్దేశంతో డెమోక్రాట్స్ ఇమిగ్రెంట్స్ని అట్రాక్ట్ చేయడానికి, ఆ ఓట్లని, ఆ ఓట్ బ్యాంక్ని కన్వర్ట్ చేసుకోవటానికి వాళ్ళు కమలా హ్యారిస్ని ఉపయోగించడం జరిగింది.
అవును,
తర్వాత విమెన్ కూడా ఇంతవరకు మరి వెనక్కి వెళ్ళి ఆలోచిస్తే సారా ప్యాలిన్ అనే ఆవిడ కూడా వైస్ ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్గా నిలబడ్డది.
ఓకే.
నిలబడ్డప్పుడు కూడా ఆవిడకి సపోర్ట్ రాలేదు.
రిపబ్లికన్ కదా ఆవిడ రిపబ్లికన్ కదా.
అంటే ఆడవాళ్ళ ఓట్లు నేను చెప్పేది.
అవును అవును,
అలాగే మొన్న హిలరీ క్లింటన్కి కూడా ఆడవాళ్ళ ఓట్లు పడలేదు. అయితే ఇక్కడ మనం ఆలోచిస్తే ఏంటంటే ఇంకా ఆవిడ ఇండియన్స్ విషయంలో స్కోర్ చేయాల్సిన అవసరం ఉంది కమలా హ్యారిస్.
ఎస్,
ఎప్పుడైనా కూడా నా ఉద్దేశంలో వైస్ ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్ని ఎవరిని పెట్టినా కూడా జనాలు చూసి ఓటు వేసేది మాత్రం గ్యారంటీగా ప్రెసిడెంట్ క్యాండిడేట్ని చూసి వాళ్ళ పాలసీస్ని, విధానాన్ని, విధి విధానాన్ని బట్టి ఓటేస్తారు.
ప్రెసిడెన్షియల్
కాబట్టి వీళ్ళు పెట్టినా కూడా దాని ఎఫెక్ట్ మరీ ఎక్కువగా ఉండదని నా ఉద్దేశం. కొంతవరకు ఉంటుంది కానీ
పర్టిక్యులర్గా ఎన్ఆర్ఐలు ఎలాంటి రోల్ ప్లే చేయబోతున్నారు? ఒక ఇండియన్, నేటివ్ ఇండియన్ ఒక ఆవిడ ఆల్రెడీ మనకి కీ పొజిషన్లో ఉపాధ్యక్షురాలుగా కూడా పోటీ చేస్తున్నారు కాబట్టి ఆ ప్రాబల్యం, ఆ ప్రభావం ఎంతవరకు ఉండబోతుంది?
ఖచ్చితంగా చాలా ఉంటుందండి. స్పెషల్లీ ఏ అయితే బ్యాటిల్ గ్రౌండ్ స్టేట్స్ ఉన్నాయో, మీరు పెన్సిల్వేనియా తీసుకున్నా, ఒహాయో తీసుకున్నా, మిషిగన్ తీసుకున్నా, నార్త్ కెరళనా తీసుకున్నా, మన స్పెషల్లీ మన ఇండియన్స్, అందుట్లో స్పెషల్గా తెలుగు వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ స్టేట్లో. వీళ్ళ ఓట్లు డెఫినెట్గా కీలకం కాబోతున్నాయని నా ఉద్దేశం. ఇప్పుడు మీరు చూసుకుంటే మన మిషిగన్లో ఎప్పటి నుంచో వెళ్ళి సెటిల్ అయిన ఇండియన్ పాపులేషన్ చాలా ఉంది. దాంట్లో తెలుగు వాళ్ళు చాలామంది ఉన్నారు. నార్త్ కెరళనాలో ఉన్నారు, వర్జీనియా ఇది అనదర్ టాసప్ స్టేట్, దాంట్లో ఉన్నారు, తర్వాత పెన్సిల్వేనియాలో ఉన్నారు. సో మన ఓట్లు కీలకంగానే మనం భావించవచ్చండి. అదిగాక మీరు ఆలోచిస్తే the fastest growing foreign language in America is Telugu.
yes, Telugu వాళ్ళు ముఖ్యంగా లాస్ట్ 10 ఇయర్స్లో దాదాపుగా 100% పెరిగారేమో బహుశా. ఎందుకంటే అమెరికన్ ఇమిగ్రేషన్ స్టడీస్ చేసిన దాంట్లో 86% ఇండియన్ లాంగ్వేజ్ పెరిగింది ఓన్లీ 7 ఇయర్స్లో, 2017 వరకు. ఈ మూడేళ్లలో ఇంకా పెరిగి ఉండొచ్చు, బహుశా 100% పెరిగారేమో లాస్ట్ 10 ఇయర్స్లో. వీళ్ళ ఎంతమంది ఉన్నారు అసలు, తెలుగు వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వీళ్ళ ఓటింగ్ ఎంతవరకు ప్రభావితం చేయబోతుంది?
సుమారుగా 1.3 మిలియన్ వరకు మన వాళ్ళు తెలుగు వాళ్ళు ఉండొచ్చు అని మనం చెప్తున్నారండి. ఓకే, మొన్న కూడా గ్రీన్ కార్డులు I-140 485 విషయానికి వస్తే మన 500,000 ఉంటే దాంట్లో సుమారుగా 350,000 300,000 మన వాళ్లే ఉన్నారు, తెలుగు వాళ్ళు. ఆ స్టేజ్కి వచ్చింది. ఇవాళ మనం ఎలక్షన్ బ్యాలెట్ చూసినా కూడా కింద వన్ ఆఫ్ the language తెలుగులో కూడా రాసి ఉంటుంది, మీరు ఈ నెంబర్కి రాసి ఇచ్చేయండి అని.
Telugu, ఎస్.
సో తెలుగు వారి ఇంపార్టెన్స్ ప్రతి చోట్ల మనకు కనపడుతుంది.
అదే ప్రపంచంలోనే అతి ప్రధానమైనటువంటి ఎన్నికలో తెలుగు భాష ముద్రించారు, బ్యాలెట్ పేపర్లో తెలుగు భాష ముద్రించారు, అంటే అంత ప్రాధాన్యత వచ్చింది.
స్పెషల్లీ డెఫినెట్గా మన తెలుగువారి ప్రాధాన్యత అయితే సంతరించుకుంది. దీంట్లో మన వాళ్ళు ఏంటంటే అందరూ కూడా హై ఇన్కమ్ దీంట్లో ఉండి మన వాళ్ళు కొంత ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన వాళ్ళు కూడా ఉంటారు. అంటే ఎన్నాళ్ళు రాజకీయాల్లో లేరు కానీ ఇప్పుడు మాత్రం ఈ జనరేషన్ ఇప్పటి నుంచి ఏంటంటే కొంత రాజకీయాల్లోకి ఆ యాంగిల్లోకి మన వాళ్ళు పాలిటిక్స్లోకి వెళ్ళటం, దాని గురించి చూడటం కూడా జరుగుతుంది. కాబట్టి లేదా ఫండ్ రైజర్స్ మన వాళ్ళు ఏంటంటే డబ్బులు అంటే కొంచెం స్థిరపడి మంచి ఫైనాన్షియల్ బ్యాకింగ్ తోటి ఉన్నారు కాబట్టి ఫండ్ రైజర్స్ కూడా మన వాళ్ళు బాగా చేయటం కానీ దాంట్లో యాక్టివ్గా ఉండటం కానీ ఇప్పుడు జరుగుతుంది.
ఓకే,
సో మన ఓటింగు కీలకమే, మన డబ్బులు కీలకమే, అలాగే మన వాళ్ళు ఆలోచన విధానాన్ని మనకి ఆ ఇంపార్టెన్స్ అయితే ఇప్పుడు అమెరికా ఎలక్షన్లో మనకు ఇస్తున్నారు అని అన్నది నా ఉద్దేశం పర్సనల్.
మన వాళ్ళ మొగ్గు ఎటువైపు ఉంది? సహజంగా ఎప్పుడు ఎలా ఉంటుంది, ఈసారి ఎలా ఉండబోతుంది?
దీన్ని రెండు విధాలుగా చూడొచ్చండి. నేను ముందరొచ్చి సెటిల్ అయిన వాళ్ళు చాలామంది ప్రో అందరూ బిజినెస్లు అది చేస్తూ ఉంటారు, కొంచెం హై ట్యాక్స్ బ్రాకెట్లో ఉంటారు కాబట్టి రిపబ్లికన్స్ అయితే ట్యాక్స్ బెనిఫిట్ ఉంటుంది అని అన్నది ఒక విధంగా మనం చూడొచ్చు.
ఎస్,
రెండో విధంగా ఏంటంటే ఇప్పుడు వచ్చి ఇప్పుడు ఇది చేసిన వాళ్ళు ఈ ఇమిగ్రేషన్ ఈ విధానాలు కొంచెం ట్రంప్ కొంచెం స్ట్రిక్ట్ చేశాడు H1కి వాటికి, కాబట్టి ఆ దృష్టిలో చూస్తేనేమో కొంతవరకు డెమోక్రాట్స్కి కూడా ఫరుగా ఉండొచ్చు. కాకపోతే మనం ఆలోచించాల్సింది ఏంటంటే ట్రంప్ మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారికి చాలా దగ్గరగా, పార్టీలకి ఇండియాకి చాలా దగ్గరగా వ్యవహరిస్తున్నాడు. సో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మన ఇండియన్స్ ఏంటంటే కొంతమంది రిపబ్లికన్స్కి దగ్గర అయ్యే అవకాశం కూడా కనపడుతుంది,
అంటే సింపుల్గా చెప్పాలంటే వ్యాపారవేత్తలందరూ కూడా ట్రంప్కి, ఉద్యోగస్తులందరూ కూడా బైడెన్కి సపోర్ట్ చేస్తారు.
అయ్యే అవకాశం కూడా ఉందండి.
యాజ్ సింపుల్ యాజ్ that, అంతే.
చెప్పొచ్చు. అలాగే
వీసాలకు సంబంధించి భారతీయుల వైఖరి ఏంటి? అంటే వీసాకి సంబంధించి ఎలాంటి మార్పులు వస్తాయనుకుంటున్నారు? ఎలక్షన్ తర్వాత ఎలాంటి మార్పులు వస్తాయనుకుంటున్నారు? దానికి సంబంధించి మన వాళ్ళ వైఖరి ఎలా ఉంది?
Fairness for high skilled immigrants అని ఒక బిల్ ఉందండి, the bill 386. దాన్ని ఇద్దరు కూడా అప్రూవ్ చేస్తామని చెప్తున్నారు.
ఓకే.
అంటే దాంట్లో ఏంటంటే హై స్కిల్డ్ లేబర్కి, హై స్కిల్డ్ వర్కర్స్కి ప్రిఫరెన్స్ ఇస్తాము అని. అది ఇస్తే మాత్రం ఎవరు వచ్చినా కూడా మనకు ఉపయోగపడుద్ది.
భారత్ ఇండియా అమెరికా సంబంధాలకు సంబంధించి ఎవరు గెలిస్తే బెటర్గా ఉండే అవకాశాలు ఉంటాయి మనకి?
ఒకటండి, ఇప్పుడు నా ఉద్దేశంలో ఇండియా అనేది ఒక ప్రపంచంలోనే ఒక కీలకమైన దేశం, ఏ దేశానికైనా ఎలైగా ఉండటానికి.
ఓకే.
కాబట్టి అటు రిపబ్లికన్స్ గెలిచినా డెమోక్రాట్స్ గెలిచినా కూడా ఇండియాతోటి ఫ్రెండ్లీగానే ఉంటారు. కాకపోతే ట్రంప్ మాత్రం ఇప్పుడు చాలా ఫ్రెండ్లీగా ఉన్నాడు. అతను డెఫినెట్గా మోడీ, ప్రైమ్ మినిస్టర్ మోడీ గారితో కానీ, తర్వాత అతని విధానాలు కానీ మనతోటి భారతదేశంతో మంచి సంబంధాలు ఇచ్చేస్తున్నారు. దాని అన్నిటికన్నా కూడా ముఖ్యంగా ఏంటంటే ఇతను పూర్తిగా అవుట్ రైట్గా చైనాని ట్రంప్ వెలివేసినట్టు చేసి బిజినెస్ వీటిలో, కాబట్టి మన ఇండియాకి దాని మూలాన బెనిఫిట్ అవుద్దని నా ఉద్దేశం అండి.
వ్యతిరేకిస్తున్నాడు. ఓకే.
సో పర్సనల్గా కొంత రిపబ్లికన్స్ గెలిస్తే ఇంకొంచెం ఉపయోగపడుద్దని నా ఉద్దేశం. H1 వీసాలు కొంతసేపు పక్కన పెడితే, ఇప్పుడు అలా తీసుకున్నా కూడా మనం H1లు రాకపోయి ఇక్కడ ఎడ్యుకేషన్కి మనకి ఈ దేశం రాకపోయినా కూడా ఇండైరెక్ట్గా అది మన దేశాన్ని చాలా లాభపడుద్ది.
అవునులేండి.
ఎందుకంటే ఈ వర్క్ని అంతటిని అవుట్సోర్స్ చేస్తారు.
ఓకే.
ఈ వర్క్ నెక్స్ట్ మనకి ఇక్కడ అమెరికాలో జరిగే సాఫ్ట్వేర్ వర్క్ అంతా కూడా ఇండియానే వస్తుంది.
ఓకే.
సో ఈ ఒకవేళ H1 వీసాలు స్ట్రిక్ట్ చేసిన ఫ్యూచర్లో ట్రంప్, ఇక్కడికి వచ్చే వాళ్ళకి కొంత ఇబ్బంది ఉన్నా, ఉన్న వాళ్ళకి కొంత ఇబ్బంది ఉన్నా, ఓవరాల్గా మాత్రం అమెరికాలో ఉన్న చాలా వర్క్ ఇండియాకి వెళ్ళిపోతుందని నా ఉద్దేశం, నా పర్సనల్గా.
సో డైరెక్ట్గా ఇండైరెక్ట్గా వాళ్ళు ఇండియా మీదే డిపెండ్ అయి ఉంటారు, అంతకుమించి వేరే స్కోప్ లేదు వాళ్ళకి, వేరే ఛాన్స్ లేదు.
మిగతా కంట్రీల మీద ఉన్నా కూడా major chunk of work ఇక్కడ H1లు, తర్వాత ఇక్కడ స్టూడెంట్స్గా వచ్చి మనం చేసినా కానీ, ఒకవేళ ఆ విధానాన్ని ఏమన్నా వాళ్ళు కొంచెం స్ట్రిక్ట్ చేసినా కూడా డెఫినెట్గా ఆ వర్క్ అంతా ఇండియా వెళ్ళొద్దని నా ఉద్దేశం అండి.
okay. ఓకే. సో అప్పుడు మనకి కంట్రీకి బెనిఫిట్ అవుతుంది, కంట్రీకి బెనిఫిట్ అవుతుంది.
డెఫినెట్గా చాలా కంట్రీకి చాలా బెనిఫిట్ అవుతుంది.
Thank you sir Jai గారు, ముఖ్యమైన విషయాలు అందించినందుకు thank you.
నమస్కారం అండి.
నమస్తే సార్.
మరొకసారి మీకు ఈటీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. Thank you.
Thank you sir. ఇది అమెరికా ఎన్నికలకు సంబంధించి ప్రవాస భారతీయులు తానా ప్రెసిడెంట్ జయశేఖర్ తాళ్ళూరి గారితో ప్రత్యేక ముఖాముఖి. నమస్కారం.